శ్రీ గురుభ్యో నమః. 5లో 14వ శ్లోకం. ఓం న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. ప్రభువు అంటే పరమాత్మ, లోకస్య ప్రజల యొక్క, లోకంలో ఉన్న ప్రజల యొక్క, కర్తృత్వం కర్తృత్వాన్ని అంటే నేను చేస్తున్నాననే భావాన్ని, కర్మాన్ని కర్మలను, న సృజతి సృజించడం లేదు, నా కర్మఫల సంయోగం కర్మలకు వాటి ఫలితాలకు మధ్య సంబంధాన్ని కూడా ఆయన కలిగించడం లేదు. స్వభావస్తు కానీ జీవుడి స్వభావమే, ప్రవర్తంతే వీటన్నింటినీ నడిపిస్తుంది. తాత్పర్యం ఏమంటే భగవంతుడు అంటే మానవునిలో ఉన్న ఆత్మ ఎటువంటి కర్మలను కానీ, ఆ కర్మలు నేను చేస్తున్నాను అనే కర్తృత్వాన్ని కానీ, ఆ కర్మలు చేస్తే లభించే ఫలితాన్ని కానీ సృష్టించడం లేదు. మరి ఎలా జరుగుతున్నాయి? ఇంద్రియాల స్వతంత్రంగా పని చేయలేవు, జీవుడు ఆ పని చేయించడం లేదు. మరి చేయించేవారు లేక చేసేవాడికి స్వతంత్రంగా పనిచేసే శక్తి లేకపోతే ఎలా పని జరుగుతుంది? చేయించేవాడు లేడు, చేసేవాడు లేడు, మరి ఎలా జరుగుతుంది? స్వభావస్తు ప్రవర్తతే. ప్రతి మానవుడు తన యొక్క స్వభావంను అతని పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి ప్రవర్తిస్తున్నాడు. మానవుడు చేసే కర్మలకు అతనిలో ఉన్న ఆత్మకు ఎటువంటి సంబంధం లేదు. ప్రభువు అంటే ఈ దేహంలో ఉన్న ఆత్మ. ఈ ఆత్మస్వరూపము మనము చేసే కర్మలను కానీ, మనం మనసుతో చేసే ఆలోచనలను కానీ, వాటి వలన కలిగే ఫలితాలను కానీ సృష్టించడం లేదు. పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు మానవునికి సంపూర్ణ స్వాతంత్రం ఇచ్చాడు. మరి ఈ బాహ్య ప్రపంచంలో కర్మలు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారు అంటే ప్రతి మానవుడు తన స్వభావాలను బట్టి ప్రవర్తిస్తున్నాడు, కర్మలు చేస్తున్నాడు. ఈ స్వభావాలు ఆ మానవుని సంస్కారాల వలన కలుగుతాయి. సంస్కారం పూర్వజన్మ వాసన వలన కలుగుతుంది. అంటే మానవుడు క్రిందటి జన్మలో ఏం చేస్తే అది ఈ జన్మలో అతని స్వభావంగా మారుతుంది. ఈ స్వభావానికి లోపల ఉన్న ఆత్మకు ఎటువంటి సంబంధం లేదు. మానవులు వారి వారి స్వభావాలను బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. ఉదాహరణకు మనకు వెలుగు ఉంది. అది సూర్యుడి వెలుగు కావచ్చు, మనము రాత్రిళ్ళు వెలిగించుకునే దీపాల వెలుగు కావచ్చు.
ఆ వెలుతురులో మనము అన్ని పనులు చేస్తాం. అంటే మనము వెలుతురు మీద ఆధారపడతాం, కానీ ఆ వెలుగు మన మీద ఆధారపడదు. మనము ఏ పని చేసినా చెయ్యకపోయినా, మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ దానికి సంబంధం లేదు. కేవలం మనకు వెలుగును ఇస్తూ ఉంటుంది. అలాగే కరెంటుతో కూడా మనము రకరకాల వస్తువులను ఉపయోగిస్తుంటాము. అది ఏసీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ఐరన్ బాక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ వస్తువులు ఏదైనా కానీ కరెంటు ఆ వస్తువులను నడిపిస్తూ ఉంటుంది. దానికి కావలసిన శక్తిని ఇస్తూ ఉంటుంది. ఆ వస్తువులతో కానీ ఆ వస్తువులు చేసే పనులతో కానీ దానికి ఎటువంటి సంబంధం లేదు. ఎలాగంటే కరెంటు ఐరన్ బాక్స్లో చేరి వేడిని ఇస్తుంది, ఫ్రిడ్జ్లో చేరి చల్లదనాన్ని ఇస్తుంది. రెండింటిలోనూ ఒకటే కరెంటు, కానీ ఆయా వస్తువుల స్వభావాన్ని బట్టి ఆయా ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న ఆత్మ కూడా మనకు కర్మలు చేయడానికి కావలసిన చైతన్యం అందిస్తుంది. మనలో ఉన్న ఆత్మ మన స్వభావాలను బట్టి బయట ప్రపంచంలో ప్రవర్తిస్తూ దానికి తగిన ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ వాటితో ఆత్మకు ఎటువంటి సంబంధం లేదు. అంటే మనలో ఉన్న ఆత్మకు మనం చేసే కర్మలతో కానీ ఆ కర్మ ఫలితాలతో కానీ ఎటువంటి సంబంధం లేదు. మనం ఏ కర్మ చేస్తే ఆ ఫలితం వస్తుంది. ఆ కర్మలను ఎవరి స్వభావాన్ని బట్టి వాళ్ళు చేస్తుంటారు. ఈ స్వభావం ఎలా ఏర్పడుతుందంటే ఈ జన్మలో ఏం చేస్తే అది మరు జన్మలో మన స్వభావం అవుతుంది. మనం ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు మొలుస్తుంది, ఆ పండే పండుతుంది. వేప విత్తనం వేసి మామిడి పండు రమ్మంటే రాదు. క్రితం జన్మలో మన కర్మలు సంస్కారాలు పాపముతో నిండి ఉంటే ఈ జన్మలో మనది పాపపు సంస్కారమే అవుతుంది. అందుకే అన్ని పాపపు పనులు చేసి దుఃఖం అనుభవిస్తాము. క్రితం జన్మలో మంచి పనులు చేస్తే ఈ జన్మలో కూడా మంచి పనులు చేసి సుఖాలు అనుభవిస్తాము. మరి దీనిని మార్చుకునే మార్గమే లేదా అంటే ఉంది. పూర్వజన్మ వాసనలు పాప భూయిష్టమైన ఈ జన్మలో వాటిని వదిలిపెట్టి పుణ్య మార్గం అనుసరిస్తే ఆ స్వభావం నుండి బయటపడవచ్చు. రాబోయే జన్మ అన్నా సుఖంగా ఉంటుంది. అంతేకాని నా కర్మ ఇంతే, దేవుడు నా ముఖాన ఇలా రాశాడు అని ఏడుస్తూ కూర్చోకుండా కనీసము ఈ జన్మలో అన్నా మంచి పనులు చేస్తే సుఖం దానంతటదే వస్తుంది. కాబట్టి మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలన్నా పతనం చేసుకోవాలన్నా తానే కారకుడు కానీ భగవంతుడు కాదు. కాబట్టి అరుదుగా లభించిన ఈ మానవ జన్మను మానవుడు సద్వినియోగం చేసుకోవాలి అని పరమాత్మ చెప్తున్నాడు. హరి ఓం తత్సత్.